హాయ్ గైస్, ఫైనల్గా మనకి మన చేతిలో C M F nothing phone one first phone from C M F వచ్చేసింది. ఇది లైట్ గ్రీన్ వేరియంట్. ఇంకా ఫోన్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇంకో బాక్స్ ఇలా ఉంటుంది. దీంతో పాటు అన్బాక్సింగ్ వీడియో అయితే నేను షార్ట్స్లో పోస్ట్ చేసి అక్కడ చూడొచ్చు. కానీ ఇది అంతా రీసైకిల్డ్ పేపర్, ఇది చాలా cheap quality. Even data cable కూడా టైప్ సి టు సి, ఇది కూడా పెద్ద క్వాలిటీగా ఏం లేదు. ఓకే, ఫస్ట్ టైం ఒక phone user guide front side ఉంటుంది, బ్యాక్ సైడ్ బ్లాంక్ ఉన్న యూజర్ గైడ్ నేను ఇదే చూడడం. సో ఇందులో కూడా వాళ్ళు ఏంటంటే ఈ యాక్సెసరీస్ ఇవన్నీ ఇవ్వడంతో ఎక్కడ కాస్ట్ కటింగ్ చేయాలో అక్కడ చేసుకుంటూ వచ్చారు. కానీ దీంతో పాటు మనకి ఇది సిమ్ ఎజెక్టర్. ఈ సిమ్ ఎజెక్టర్ మాత్రం భలే ఉంది. కానీ ఇది కూడా ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఎడ్జెస్ చాలా షార్ప్గా ఉన్నాయి. కానీ ఈ nothing వాళ్ళ సిమ్ ఎజెక్టర్స్ చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఇస్తారు. ఇది cmf నుంచి ఫస్ట్ సిమ్ ఎజెక్టర్.
సో ఇది రివ్యూ వీడియో అయితే కాదు, ఫస్ట్ ఇంప్రెషన్ రివ్యూ మాత్రమే. ఇంకా నేను ఇంకా జస్ట్ ఈరోజే నిన్న డెలివరీ చేశాడు, ఈరోజే జస్ట్ ఓపెన్ చేసి కాన్ఫిగర్ చేశాను. కానీ ఫస్ట్ ఫస్ట్ లుక్ ఏంటంటే మీకు మీ చేతిలో పట్టుకుంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్గా ఉంటుంది. ఇదైతే మ్యాట్ ఫినిష్ కాదు, అలాగని స్మూత్ బ్యాక్ కవర్ అయితే కాదు, ఇది ప్లాస్టిక్. మీకు తెలిసి పట్టుకోగానే ఆహా ఏదో ప్లాస్టిక్ ముక్క పట్టుకున్నట్టు ఉంటుంది ఫస్ట్ ఫీల్ అయితే అది. సెకండ్ వచ్చేసి మీరు ఎప్పుడైతే ఇది పట్టుకుంటారో మీకు ఇక్కడ ఈ లిటిల్ ఫింగర్ వల్ల మీకు ఏదో ఆడ్గా తగులునట్టు తగులుతున్నట్టు అనిపిస్తుంది. కొంతసేపటికి అది అలవాటు అయిపోయింది నాకు కూడా, అది పెద్ద విషయం కాదు. కానీ బట్ ఇనీషియల్గా మాత్రం మీకు దీనివల్ల అది ఆడని అనిపిస్తుంది. ఇక్కడ ఎందుకంటే ఇదంతా ఒక సర్ఫేస్లో ఉంటుంది, ఇది ఒక్కటి బంప్ వస్తుంది. తర్వాత ఇంకొకటి ఈ స్క్రూస్, నాకు తెలిసి ఈ స్క్రూ అనేది ఇది రాంగ్ పొజిషన్ ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైతే చాలా వరకు ఇలాగే పట్టుకుంటాం, సో దీనివల్ల ఈ షార్ప్ ఎడ్జ్ ఏదైతే ఉందో ఇది కొంచెం ఇబ్బంది పెడుతుంది. సో అది కూడా మనకి కొంచెం అలవాటు అవ్వాలి, అలవాటు అయితే అది బాగానే ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే తెచ్చి యూజ్ చేసి జస్ట్ వన్ అవర్ అయింది, నా టేబుల్ మించి ఫోన్ కింద పడ్డది.
కనిపిస్తుంది కదా! అంటే ఇది చాలా చాలా డెలికేట్. ఇది ప్యూర్ అల్యూమినియం, స్టీల్ కాదు కాబట్టి ఇంకా జస్ట్ టేబుల్ హైట్ నుంచి కింద పడ్డది అంతే. మొత్తానికి ఇది డెంట్ అయితే పడ్డది. జస్ట్ వన్ అవర్ అయింది ఇంకా. So be careful. But ఇది చూడడానికి ప్రస్తుతానికి ఆడ్‌గా ఉంది. ఇప్పుడు నేను దీన్ని సేల్ చేయాలంటే అసలే లో బడ్జెట్ ఫోన్. ఇదంత తి- ఇదంతా తొందరగా ఎవరు తీసుకోరు. ఇప్పుడు అదొక పెద్ద బాధ. సరే, ఎనీవే ఫస్ట్ ఇంప్రెషన్ అయితే బాగానే ఉంది. ఓకే, కూల్గానే ఉంది. పెద్ద మరీ పెద్ద ఫోన్ లాగా అనిపించదు. ఫ్రంట్ సైడ్ వస్తే మీకు పైన కంటే కింద కొంచెం పెద్దది వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీకు speaker only one speaker, mono speaker. Two speakers అయితే ఓన్లీ సింగిల్ స్పీకర్. తర్వాత మీకు చాలామంది క్వశ్చన్స్ అడిగారు, ఇది టూ టీబీ వరకు మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, కానీ దీనికి డెడికేటెడ్ సిమ్ స్లాట్ అయితే లేదు. దీనికి డెడికేటెడ్ సిమ్ స్లాట్ లేదు. సో ఎయిదర్ మీరు రెండు సిమ్లు వేసుకోండి, లేదంటే ఒక సిమ్ ఒక ఎస్డి కార్డ్. ఇది dual SIM but hybrid SIM. So అది ఇనీషియల్గా మీకైతే ఫోన్ పట్టుకుంటే ఒక నార్మల్ బడ్జెట్ ఫోన్ పట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఈ డెంట్ మాటి మాటికి నన్ను గుర్తు చేస్తూ ఉన్నది. ఇంకొకటి ఏంటంటే మీకు budget phone thirteen nine ninety nine. Nothing experience కావాలనుకునే వాళ్ళు ఈ బడ్జెట్ ఫోన్ని ట్రై చేయొచ్చు. మిగతా అంతా లోపల సాఫ్ట్వేర్ అంతా టూ పాయింట్ సిక్స్ లాంచ్ అయింది, Android fourteen. So no issues. Finger print sensors కూడా బాగానే పనిచేస్తున్నాయి. ఇది వచ్చేసి six G B one twenty eight G B variant. అలాగే ఇప్పుడే జస్ట్ ఫ్లిప్కార్ట్ నుంచి డెలివరీ చేశాడు స్టాండ్.
సో ఇప్పుడు ఇదేంటంటే జస్ట్ దీన్ని మీరు ఇలాగా లెఫ్ట్కి టర్న్ చేసి యాంటీ క్లాక్ వైజ్ ఇదైతే ఓపెన్ అవుతుంది. దాన్ని తీసేసి
ఇప్పుడు దీన్ని బిగించాలి. సో ఇది పొజిషన్. బట్ ఎనీహౌ మన cmf ట్యాగ్ లైన్ ఏంటి అంటే making tech fun again. So వాళ్ళు ఇవన్నీ యాక్సెసరీస్ ప్రొవైడ్ చేసి ఇలాంటి బడ్జెట్ ఫోన్లో వాళ్ళు ఇది దించారనమాట. సో మిగతా రివ్యూ, సాఫ్ట్వేర్ ఎలా ఉంది, కెమెరా రివ్యూ ఎలా ఉంది అదైతే మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ప్రస్తుతానికైతే ఇది గుడ్, ఓకే, ఎక్స్ట్రీమ్లీ కాదు, but I'm not satisfied with this. మరీ ప్లాస్టిక్ ప్లాస్టికేగా ఉంది. సో ప్రస్తుతానికైతే ఓకే.
అది. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో సిఎమ్‌ఎఫ్ వాచ్ ప్రో టూ దీని తాలూకా ఫస్ట్ ఇంప్రెషన్‌లో మళ్ళీ కలుద్దాం. Thanks.